ఇవాళ ఆంధ్రప్రభలో ఒక స్టేట్ ఐటమ్ వచ్చింది. అది ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో నడిగూడెం అనే మండలంలో రామాపురం అనే విలేజ్లో మేడం లక్ష్మమ్మ అనే ఎర్కల వాళ్ళు, వాళ్ళ మామ మేడం సత్తయ్య, భర్త పేరు మేడం లక్ష్మమ్మ భర్త పేరు మేడం చిట్కయ్య. ఇది టూ థౌజండ్ త్రీ వరకు కూడా మేడం సత్తయ్య పాస్బుక్ ఉన్నది. వాళ్ళు కొన్ని రోజుల వరకు రెండు ఎకరాల యాభై సెంట్లు, రెండున్నర ఎకరాలు దున్నుకునేవారు. పక్కకున్నటువంటి భూమిని కూడా కొంత లెవెల్ చేసి ఆరు ఎకరాలు ఏది దున్నుకుంటుంటే నడిమిట్లో వచ్చి దాన్ని ఆపేయడం జరిగింది. ఆ తర్వాత బతుకు తెరువు దొరకకుండా అక్కడి నుంచి ఆ గ్రామం విడిచిపెట్టి వేరే గ్రామంలో పోయి బతుకు తెరువు చేసుకుంటున్నారు. ఈ లోపల పక్కకున్నటువంటి వాళ్ళు ఏదో విధంగా ఎంఆర్ఓను మేనేజ్ చేసి మేడం సత్తయ్య పేరు చేసి తీసేసి వాళ్ళు పాస్బుక్ తెచ్చుకున్నారు. టూ థౌజండ్ త్రీ వరకు కూడా వాళ్ళ మేడం లక్ష్మమ్మ మామ పేరు ఉన్నది. ఆ పాస్బుక్ కూడా ఆర్ఐ గోపాలకృష్ణ గారు కూడా ఒప్పుకున్నారు. వాళ్ళ దగ్గర కూడా పాస్బుక్ చూడడం జరిగింది. అది వీడియోలో వస్తుంది. నా ఉద్దేశంలో నిన్న జరిగిన సంఘటన ఎంత తీవ్రంగా ఉందంటే వాళ్ళు పెట్రోల్ డబ్బులు తెచ్చుకొని తిరిగి తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ తిరుగుతున్నారు, కలెక్టర్ ఆఫీస్ తిరిగి ఇక లాభం లేదు, మా భూమి పోతే ఇక మేము ఎట్లా బతకాలి అనే ఉద్దేశంతో పెట్రోల్ డబ్బులు తెచ్చుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ చుట్టాలు కలిసి పెట్రోల్ పోసుకొని తలగబెట్టుకునే సమయంలో వాళ్ళు అగ్గిపెట్టె కూడా తెచ్చుకున్నారు. ఎంబడి సావాలనే నిర్ణయానికి వచ్చారు. అలాంటి సమయంలో పోలీసులు అప్రమత్తమై ఆ సంఘటనను, ఆ జరిగే దుర్ఘటనను ఆపడానికి నిజంగా పోలీసు వాళ్ళకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళు అప్రమత్తం లేకుంటే కాలి చనిపోదు, వారికి ఇక న్యాయం జరగకపోతుంది. అంటే ఎప్పుడు కూడా అన్యాయం జరిగితే లాస్ట్ సీన్ ఏముంటుంది, ఇక ప్రాణాలకు కూడా తెగిస్తారు ఎవరైనా. ముఖ్యంగా మహిళలలో ఎక్కువ పట్టుదల ఉంటుంది, ఏమో ఈ బతికేందుకు రమ్మని చద్దామని. అలాంటి సమయంలో అది చూసిన పేపర్లో చదివిన తర్వాత ఇవాళ నేను రామాపురం నడిగూడెం మండలంలో రామాపురం అనే విలేజ్ పోయి ఆ దానికంటే ముందు ఎంఆర్ఓను కలిశాను. శ్రీమతి యమామాలిని అనే పేరు, ఆమెను కూడా కలవడం జరిగింది. ఫస్ట్ ఆవిడతో అన్ని డీటెయిల్ తీసుకొని ఆలయ గోపాలకృష్ణ తీసుకొని ఆ గ్రామానికి పోయినా. వాళ్ళ బాధ చూస్తే నాకే బాధ అనిపించింది. టూ థౌజండ్ త్రీ వరకు మావ పేరున్నది, పాస్బుక్ ఉన్నది. టూ థౌజండ్ త్రీ తర్వాత వాళ్ళు టూ థౌజండ్ ఫోర్లో మార్చుకున్నారు. పక్కకు ఉన్నటువంటి వేరే భూమి ఉన్నటువంటి వాళ్ళు ఇట్లా కలుపుకొని వాళ్ళ పేరు వచ్చేసింది. ఇది ఎంత న్యాయం? ఒక పక్క ప్రభుత్వం ధరణిలో జరిగిన అన్యాయం అంటే తర్వాత ధరణి వచ్చింది కదా, ధరణిలో కూడా పేరు వాళ్ళదే ఎక్కింది. అంటే ఈ ధరణి ఏం చేయాలి, గతంలో ఏమేమి ఉన్నది? నేను నవీన్ మిట్టల్ గారు ఉన్న రెవెన్యూ సెక్రటరీ, నేను ఆయనను కోరుతున్నా, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా కోరుతున్నా రెవెన్యూ మినిస్టర్. నేను ముఖ్యమంత్రి గారు కూడా గతంలో ఇలాంటి ఇష్యూ నైన్టీన్ ఎయిటీ వన్లో ఇందిరాగాంధీ గారు భూ సంస్కరణ అమలు చేసే వారికి దున్నే వారికే భూమి అనే నినాదం మీద అక్కడ కూడా తొంభై నాలుగు ఎకరాలు హరిజనులకు పది మంది రైతులకు ఇస్తే అది కూడా ఏం చేసిండ్రు, ఆ రైతులు చనిపోయినటువంటి వాడు ఎయిటీ ఫోర్లో కూడా చచ్చిపోయిండు, ఎయిటీ ఫైవ్లో కూడా చచ్చిపోతే దొంగ సంతకాలు పెట్టుకొని హైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకొని రాగి కృష్ణారెడ్డి తన పేరు మీద చేసుకొని తర్వాత రెవెన్యూలో ఆర్డీఓను హనుమంత్ రెడ్డిని అదేవిధంగా ఎంఆర్ఓ మేనేజ్ చేసుకొని వాళ్ళ పేర్లు వాళ్ళ పాస్బుక్ పేరు, ఆ తర్వాత వాళ్ళకి తెలియదు టూ థౌజండ్ త్రీ వరకు వాళ్ళ పేరు ఉన్నది. ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. నా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం పాత రికార్డు కూడా చూడాలి, గతంలో ఎవరున్నారు, దీనికి ఇవాళ ధరణి పేరు మీద ధరణి వస్తుందని తెలుసుకొని చాలా మంది ఒరిజినల్ ఓనర్లను ఖతం చేసి డూప్లికేట్ వాళ్ళు వచ్చేస్తున్నారు. కనుక దీని మీద నేను పోతే ఆయన పాస్బుక్ చూశాను. ఆమె ఏదైతే సత్తయ్య గారి ఏది పాస్బుక్ లో ఆయన ఫోటో ఉన్నది, ఆయన పేరు ఉన్నది. టూ థౌజండ్ త్రీ వరకు ఆయన పేరే ఉన్నది. టూ థౌజండ్ ఫోర్ లో రెవెన్యూ డిపార్ట్మెంట్ లో మేనేజ్ చేసి వాళ్ళ పేర్లు రాసుకోవడం జరిగింది. ఇది చాలా అన్యాయం. నేను అనేది ఏంటంటే ప్రభుత్వం రాకముందు అది భట్టి విక్రమార్క కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఎవరి భూమి వారికి అన్నారు. ధరణిలో చాలా అన్యాయం జరిగింది అనేది ఉన్నది. దీని మీద ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా గవర్నమెంట్ పాత రికార్డు చూసేదానిక ధరణిలో చాలా మోసం జరిగింది.
అదే కర్ణాటకలో ఒక్క ఇష్యూ కూడా లేదు. ఎందుకంటే ఇంకో విషయం కూడా జరుగుతుంది. తండ్రి ఉన్నప్పుడు బతుకున్నప్పుడు వేరేలకు భూమి రిజిస్ట్రేషన్ చేసిండు. ఇప్పుడు కొడుకు వచ్చేమంటుడు మా నాయన సైన్ కాదు, ఇది నా భూమి అంటుండు. అంటే అక్కడ ఏం సిస్టమ్ ఉందంటే ఒకసారి అమ్మినవాడు ఎవరు, కొన్నవాడు ఎవరు, అమ్మి ఇద్దరు అమ్మినోడు పేరు రావాలి, అమ్మిన తర్వాత కొన్నోడి పేరు రావాలి కదా, అది రికార్డులోనే లేదు. అది కర్ణాటకలో జరుగుతుంది. ఆ సిస్టమ్ వస్తే ఈ ల్యాండ్ గ్రాబర్స్ ఇవే పని పెట్టుకొని ఒక్కొక్క ల్యాండ్ మీద ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురికి రిజిస్ట్రేషన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ సంగతి చెప్తే నాకే డబ్బు అనిపిస్తుంది. వాడు ఎవరిది చూడరు. చార్మినార్ అమ్ముతున్నావా? అమ్ముతున్నా. కొంటున్నావా అంటే చార్మినార్ ఎవరయ్యే జరిగింది అమ్ముతారో చార్మినార్ కూడా అమ్మేందుకు రెడీగా ఉన్నారు. రిజిస్ట్రేషన్ ఆఫీసులో కేవలం రిజిస్ట్రేషన్ ఫీజు కావాలి, ఎవరిదన్నా అమ్ముకోవచ్చు. పాయింట్ ఏంటంటే గతంలో నేను చాలా క్లియర్గా చెప్తున్నా, ఈ మోసం ఎందుకు జరిగింది తెలుసా? ఏ పత్రిక వాళ్ళు కూడా రాస్తలేరు. ఆనాడు ఎన్టీ రామారావు గారు వచ్చి పటేల్ పట్వారీలో తీసేసిండు ఆయన. ఇక ఆడికెళ్ళి షురు అయింది అసలు కొట్లాట. పటేల్ పట్వారి ఉంటే ఊర్లే నరసింహారెడ్డి ఎవరు, మల్లయ్య ఎవరు, వెంకయ్య ఎవరు, ఎవరి భూమి అన్నాడు భయంతో ఉందరు. ఇప్పుడు ఎంఆర్ఓల చేతిలో ఉన్నది. వాడు ఎప్పుడన్నా వస్తాడు, మూడేళ్ళు చేసుకుంటాడు. సర్వే నెంబర్ ట్వంటీ సెవెన్ ఉంటే ట్వంటీ ఎయిట్ చేయొచ్చు కదండి, ఇట్లా గీత గీస్తే ట్వంటీ ఎయిట్ అయితే అయిపోయి ఆ భూమి. ఇట్లా చాలా మోసాలు జరిగినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డికి నా రిక్వెస్ట్ ఏంటంటే అసలు పూర్తిగా ప్రక్షాళన జరగాలి, సిస్టమే చేంజ్ కావాలి. నా రిక్వెస్ట్ ఏంటంటే శ్రీనివాస్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తూ ఒకసారి కర్ణాటక పోయి అక్కడ పరిస్థితి తెచ్చుకుంటే అక్కడ ఒక్క ఇన్సిడెంట్ లేదండి. ఇవాళ అమ్ముతారనుకో, ఉన్నోని పేరు ఇమీడియట్ గా ఏది ఆ జిల్లాకు పోతుంది, ఆ మండలానికి పోతుంది, వాని రికార్డులో వచ్చేస్తుంది ఎవరు భూమి ఎవరు అమ్మిండ్రని. ఇక్కడ రికార్డే లేదు. ఇప్పుడు అందరి చేతిలో ఇవాళ ల్యాప్టాప్ వచ్చింది, అందరు కూడా కంప్యూటర్ వచ్చింది. అది పెట్టేస్తే సిస్టమ్ ఇక కొట్లాటలే ఉండేవి. ఒక్కొక్కరు మూడు మూడు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఒకటే భూమి ఈ లేఅవుట్ చేయరు, లేఅవుట్ లో పేరు వీడు ఇవ్వకపోతే మళ్ళీ ధర ఎక్కువ రాగానే దాన్ని తీసి ఇంకోరికి అమ్ముతున్నారు. ఇట్లా ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా ఇట్లానే జరిగింది. నేను గతంలో జరిగింది దాన్ని ఆపడానికి ఒకటే దీని సిస్టమ్. ఈ భూమి ఎవరు కూడా రిజిస్ట్రార్ ఆఫీసర్కు ఒక పర్మిషన్ ఏమి ఇవ్వాలంటే, if anybody నేను అమ్ముతున్న భూమిని అని వాడు దరఖాస్తు పెట్టుకోవాలి. కొన్నోడు కూడా కొన్నోనికి ఎవరికి అమ్ముతున్నాడు అంటే ఆ భూమి పోయి సర్వే చేయాలి. ఎస్, ఈ సర్వే నెంబర్ ఎవరిది, ఇటు రైట్ ఎవడు ఉంటాడు, లెఫ్ట్ ఎవడు ఉంటాడు, ఇది రైట్. అప్పుడు ఏమైతుంది, ఏ దొంగతనాలు జరిగాయి. లేకపోతే ఇదే జరుగుతుంది బాబు. ల్యాండ్ గ్రాబర్లు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు, ఒరిజినల్ వారికి ఏం దొరకలేదు. ఇప్పుడు కీసరలో కూడా అదే అయింది. నేను ఆల్రెడీ సీఎంకి ఇచ్చిన, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డికి కూడా ఇచ్చిన, నవీన్ మిట్టల్ని కూడా కలిసిన. ఏది కీసర దయానంది. అది ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం నేను చూడలేను. వాళ్ళ కుటుంబ సభ్యులు నూట ఇరవై మంది ఉన్నారు. సచ్చిన వాళ్ళ దొంగతనాలు చేసి హైకోర్టులో ఆర్డర్ తెచ్చుకుంటారు, దాన్ని ఇంప్లిమెంట్ ఎవరు చేస్తున్నారు? ఆర్డీఓ, ఎంఆర్ఓ. అది తీసుకుపోయి ఇవ్వగానే వాళ్ళు ఇమీడియట్ గా వెంచర్లకు ఇస్తున్నారు. ఆ వెంచర్ పోయి ఉంటే హెచ్ఎండిఏ పర్మిషన్ ఇస్తుంది. వా, ఇక ఆ తర్వాత వాడు ఒక్కొక్క విల్లా రెండున్నర కోట్లు మూడు కోట్లు అమ్ముతుంటే పేదవాడు తరతరాల నుంచి ఇందిరాగాంధీ ఇచ్చిన ఇది. ఈ మాట నేను చెప్పలే, రాహుల్ గాంధీ సాక్షాత్ ఖమ్మం సభలో చెప్పాడు, ఇందిరాగాంధీ దియేసో జమీన్ బీ లేలేదు. ఇంతకంటే ఏం చెప్తామండి? కనుక ధరణిలో రేవంత్ రెడ్డి పాదయాత్రలు కానీ పీపుల్ మార్చ్లో కూడా ప్రతి ఒక్కరు ఇదే ఇస్తుంది. ఎక్కడ చూడు ఇదే అవుతుంది పంచాయతీ. రోజు చూస్తున్నా నేను, ఎవరు చూడయ్యా ఎంఆర్ఓ ఆఫీస్ చూస్తే ఒక ఇన్సిడెంట్ చెప్తా. అదేది బోధన్, బోధన్కు ఒక లేడీ వచ్చి, అయ్యా నా భర్త చనిపోయిండు, నా పేరు రావాలి కదా, పక్కకు రాసుకున్నాను. నేను ఆ ఊరికి పోయింది, నిజామాబాద్ పోయిన బోధన్. ఎంఆర్ఓ ఏమంటాడు, సార్ ఇది నా చేతిలో లేదు సార్, కలెక్టర్ చూసుకోవాలి, జాయింట్ కలెక్టర్. ఇది ఎక్కడ పంచాయతీ? చేసే తప్పు ఎంఆర్ఓలు, కలెక్టర్ జాయింట్. నువ్వు చూడాలి కదా ఈ భూమి ఎవరిది. మొగడు చచ్చిపోతే భార్యకు రావాలనా లేదా? నేను అదే అడుగుతున్నా. అందుగురించే ఇవాళ శీర్షిక కూడా వెళ్తుంది. వారసత్వాలు ఉన్నటువంటి భూములు, వార తాత ముత్తాతల భూములు కూడా తీసేసుకుంటున్నారు. కనుక ఇది న్యాయమైన కేసు. ముఖ్యంగా మరి శ్రీమతి హేమామాలిని గారు, అదేవిధంగా ఆర్ఐ గారు గోపాలకృష్ణ పర్సనల్కి వచ్చాడు. ఆ ఊరికి పోయినా ఆ లేడీతో కలిసినా వాళ్ళ భర్తతో కలిసినా వాళ్ళ దగ్గర పాస్బుక్ ఉన్నది వాళ్ళ మామది. నేను కూడా ఇది కూడా చెప్పిన, నీ భర్త పేరు మీద అయితే రావద్దు, ఎందుకంటే నీ భర్త తాగి తంతానంటే ఎవరు కావాలి, నీ భవిష్యత్తు ఏం కావాలి, మహిళల పేరు మీద రావాలి.
అంటే వాళ్ళు రెవెన్యూ కార్యాలయంలో అసలు రికార్డ్స్ లేవు, వీళ్ళకి న్యాయం చేయడానికి అవకాశం లేదు.
అని మాట.
ఏమి
రెవెన్యూ కార్యాలయంలో రికార్డ్స్ లేవని చెప్తున్నారు కదా, వీళ్ళకి న్యాయం జరిగేది ఎట్లా?
ఏమి ఏమంటారు అంటే చెప్పు, జోరుగా చెప్పు.
రెవెన్యూ కార్యాలయంలో ఈ బాధితురాలకు సంబంధించిన రికార్డ్స్ లేవంటున్నారు అధికారులు. రికార్డ్స్ రికార్డ్స్
రికార్డు అంటే తాత ముత్తాత దాన్ని దొరికింది కాబట్టి ఆ భూమి దొరికింది, లేకపోతే ఆ పోయి ఉంటే.
అదే సార్, బాధితుల నుంచి వేరే వాళ్ళకి పట్టా అయింది కదా.
నేనేమంటున్నా, మీరు అనండి, మీరు మీడియా మిత్రులు, మీరు సహకారం చేయాలి. వాళ్ళ ఆఫీసర్లు ఏదన్నా చెప్తారా? వాళ్ళ పూత పాత రికార్డు కూడా తీయాలి కదా. నేను అనేది అది.
అదే సార్, రికార్డులు అసలు ఏమి లేవు అందుబాటులో ఈ రోజు వరకు అంటుండు. పాత రికార్డులు దొరకట్లేవు సార్, దొరాడుతున్నావు అంటున్నాడు.
నేనేమంటున్నా, పాత రికార్డు చూడాలంటే మీరు ఏ గ్రామాలలో అన్యాయం జరిగిందా లేదా, పటేల్ పట్వారీని తీసేసిందా లేదా, ఎన్టీ రామారావు తీసిందా లేదా, దానివల్ల ఇవన్నీ లొల్లి అవుతుందో అంటున్నా. ఇంతకుముందు భయం ఉంటుండే పటేల్కు పట్వారీ ఆడ అదే ఊర్లో ఉండాలి కదా, ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లో అంతా తెలుసు కదా. అన్యాయం జరిగితే వాడు పట్టుకుందాం. ఇప్పుడు ఎవరు పట్టుకోవాలి మీరు చెప్పండి. వాడు ఎంఆర్ఓ వాడు మూడు మూడేళ్ళు ఉంటాడు, రెండేళ్ళు ఉంటాడు, పోత పోత పేరు పేరు రాసిపోతున్నాడు. ఆ సిస్టమ్ పోవాలి అంటున్నా నేను. ఆ సిస్టానికి సీరియస్ గా if anybody mischief on the spot ఏ విధంగానైతే ఇయ్యాల, ఏది డ్రగ్స్ మీద యాక్షన్ అంటున్నారు చూడు, అట్లా తీసుకుంటే న్యాయం జరుగుతుంది. నిజం చెప్తున్నా. లేకుంటే అందరు ఇదేనా, ఇదో ప్రతి ఒక్కరు నాలుగు రోజుల్లో లేవు లేదు ఐదు రోజుల్లో వాడు సూటు బూటు బెంచ్ కారు కొట్టు ఏడికెళ్ళి కొట్టారు రా భయ్, ఇది గివే దందలు. అది ఒకటి భూమి తీసుకోవాలి, ఇంకోటి అమ్ముకోవాలి, మళ్ళీ వాడే వచ్చి నైన్లో దేవుడి my Congress లో టికెట్ కూర్చురు అంటున్నాడు. పైసలు ఉన్నోడు ఏం కావాలి, గరీబోడు ఏం కావాలి బాబు, పేదోడు ఏం కావాలి? దీన్ని ఎరాడికేట్ చేయాలంటే మీరే చేయగలుగుతారు. మీడియా వాళ్ళు రాయాలండి. నేను చెప్తున్నా న్యూస్ వాల్యూ ఇవ్వండి. హనుమంతరావు ఎవరో కాదు, నేను వాస్తవం చెప్తేనే రాయమంటున్నా. నేను పోయి వచ్చినా, నాకేం అవసరం? అన్యాయం ఏదో జరిగితే అడిగి పోతా. హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిల మీద రేపు జరిగితే ఏడు సార్లు పోయినా, అదేవిధంగా కీసర దగ్గర ఎనిమిది సార్లు పోయినా. న్యాయం చేయడానికి ఎవరు అవసరం లేదా? న్యాయం ఉన్న కేసు మీరు కూడా రాయాలి. నాకు బాధ ఏంది తెలుసా, నిన్న జరిగింది ఇన్సిడెంట్ ఆంధ్రభూమి తప్పితే ఏ పేపర్లో కనిపించాలి.
నా ఛానల్లో వచ్చింది సార్.
ఏదో కొంచెం రాసిన మీకు thanks. రాయన సంగతి నేను చెప్తుంటే నేను రాసినట్టు నేనేం చేయాలి? నేను ఆ చదివినా వచ్చిన. నేను అనేది ఏంటంటే దీని మీద ప్రభుత్వం
ఇప్పుడు అదే సార్, మరి ధరణి ప్రక్షాళన చేస్తా అని ఎన్నికల ముందు చెప్పి ఎనిమిది నెలలు కావస్తుంది, మరి ధర రావట్లేదు.
ఇవన్నీ నాకు చెప్పొద్దు, మీడియాలో చేంజ్ రావాలి. మీరు ఎంతసేపటికి హనుమంతరావు తిట్టిందంటే దీని కౌంటర్ ఏం చెప్తామని పోతారు కానీ అందరూ మీరు పర్ఫెక్ట్.
కాదు సార్, ఇప్పుడు ఎండ శాతం చేస్తామని చెప్పారు.
నేను నిజం చెప్తాను. అనేది ఏంటంటే స్వాతంత్రం ఎవరి దిక్కెళ్ళ? మహాత్మా గాంధీ పాదయాత్ర చేస్తే మీరే రాసింది కదా స్వాతంత్రం. ఊరూరులో చదివి స్వాతంత్రానికి అంత ముందు వచ్చిందా లేదా? సో నేననేది మీ మీ పద్ధతిలో ఇలా మీడియా అంతా గొప్ప వాళ్ళ చేతులు ఉన్నది, పేదోళ్ళేమో రాస్తున్నారు, మీరు కూడా న్యాయంగా రాయమని కోరుతున్నారు. ఇక నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను, ఎందుకంటే I'm not against media is supreme.
okay,
మీరు రాసిన రాతల వల్లనే ప్రజల చైతన్యం వస్తుంది అనేది నా ఉద్దేశం.
బడ్జెట్ బడ్జెట్ మీద చెప్పండి.
చూడండి, నేను బడ్జెట్ కూడా ఏమి ఇచ్చిందో నేను ఒకటే చెప్పిన, ఇక నేను కూడా చూడలే, పొద్దున్న నుంచి ఉన్నా. ఇప్పుడు నేనేం చూడండి, పార్లమెంట్లో ఏమైంది నేను అన్వాంటెడ్ తెలియదు, నేను చెప్పా. హైదరాబాద్లో రేపు చెప్తా, చదువుతా, ఏం జరిగిందో చెప్తా. ఎందుకంటే ఎప్పుడు కూడా దక్షిణ భారతానికి మోసం జరుగుతుంది, ఎందుకంటే నార్త్ ఇండియాని ఎక్కువ తీసుకుపోతుంది. ఒకటి మాత్రం చెప్తా, ఎందుకంటే నితీష్ కుమార్ ఏమడిగిండు, స్పెషల్ స్టేటస్ అడిగిండు కదా, ఆయన మద్దతు ఇయ్యము, మేము ఇయ్యము స్పెషల్ స్టేటస్ అన్నారా లేదా? మరి చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు రావాలి, ఎందుకంటే వాళ్ళిద్దరి వల్లనే ఈయన సర్కార్లో వచ్చిండు. ఆయనకు రెండు వందల నలభై సీట్లే వచ్చినాయి.
ఇప్పుడు ఆంధ్రాకి చాలా స్పెషల్ ప్యాకేజీలు ఇచ్చారు ఈ రోజు బడ్జెట్ లో. ఆంధ్రప్రదేశ్ కి రెండు మూడు పెద్ద ప్యాకేజీలు ఇచ్చారు అమరావతి డెవలప్మెంట్ కోసము.
నేనేమంటున్నా, నువ్వు అడిగి నువ్వు అడిగిన దానికి
పోలవరానికి చాలా పెద్ద బడ్జెట్ కేటాయించారు వాళ్ళకి.
నువ్వు ఏం చెప్పిందో నేను కాదంటలేను, బట్ అన్లెస్ I personally నేను చదివి రేపు చెప్తా. నేను ఇప్పుడు వచ్చింది కేవలం మేడం లక్ష్మమ్మ గురించి వచ్చిన. నిన్న పెట్రోల్ పోసుకొని ఎందుకు రావాల్సి వచ్చింది, వాళ్ళు డబ్బులు తీసుకొని వచ్చిండ్రు, పోలీసు అప్రమత్తం ఉంది కానీ బతికిపోయినా అని పేపర్ చూడంగానే వచ్చిన. మీరు మంచిగా రాస్తే తెలంగాణ నాకు paper
T V nine T V nine.
T V nine మీరు మీరు చూపిస్తుంటే హనుమంతరావు వస్తూనే ఉంటాడు. మీరు ఏడ దొరుకుతా నిజం చెప్తున్నా నేను, అన్యాయం ఎక్కడ జరిగితే హనుమంతరావు నాకు పదవి అవసరం లేదు. హనుమంతరావు అంటే VH, congress, congress అంటే V H. I'm loyal to Sonia Gandhi అంటే Rahul Gandhi. That is my culture. నేను పార్టీ మారేటోని కాదు, సత్యవరకు ఇదే పార్టీలు ఉంటా. ఎక్కడ పేదవారికి అన్యాయం జరిగినా, అది అగ్ర కులాలలో కూడా అన్యాయం జరిగినా పోతా, బడుగు బలైన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు జరిగినా పోతా. That is my culture. ఎందుకంటే నేను రాజకీయాలు రానప్పుడు మా ఇంట్లో ఎవరు మామ లేడు, మా అయ్య లేడు, కానీ నేను రాజకీయ నా టాలెంట్ను గుర్తుపట్టి రాజీవ్ గాంధీ గారు ముఖ్యమంత్రి దాకా నువ్వు తీసుకుపోయిందా లేదా? టాలెంట్ని గుర్తుపడుతున్నారు. ఇప్పుడు టాలెంటే లేదు, మనం ఏం చేస్తాం? అయినా కానీ నా నేను సోషల్ జస్టిస్ గురించి ఇందిరాగాంధీని నమ్మిన ఆ నమ్మికతోటి ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడికి పోతా. That's why my request T V nine ఇటువంటి చూపించండి.
ఎన్లైటెడ్ అవుతుంది. అదేవిధంగా వాళ్ళకు కూడా ఒక లైన్ తీసుకోవాలి. అమ్మా మీరు అవి ఎప్పుడప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ పోయి మీ పేర్లు ఉన్నాయా లేదో చూసుకోండి. ఎందుకంటే ఎవడెప్పుడేం చేస్తుండో తెలుస్తుంది. ఎందుకంటే పోతే పోతే ఎంఆర్ఓ సర్వే నెంబర్ ఖాళీలో ఉంటది కానీ సర్వే నెంబర్ ఇరవై ఏడుని ఇరవై ఎనిమిది చేయగలుగుతామా లేదా? చేస్తే అయిపోయా పక్కోడి కొట్లాడుతూ. అప్పుడు ఊర్లలో అట్లా లేకుండే తప్పు చేస్తే ఏదవుతారని అందరు భయపడ్డారు. రామారావు గారు చేసిన అన్ని బాగా చేసిండు, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ అన్నాడు. కానీ ఇంట్లో ఆయనకి ఎవరు చెప్పిండ్రేమో పటేల్ పట్టు పెత్తనం అనగానే ఆయన తీసి పడేసిండు. దానివల్ల ఇవాళ ల్యాండ్ గ్రాబర్స్ పెరిగిండ్రు అనేది నా ఉద్దేశం.
సార్ సార్ కేంద్ర బడ్జెట్ మీద కేటీఆర్ ఒక కామెంట్ చేసిండు సార్.
ఓకే,
కేంద్ర బడ్జెట్ మీద కేటీఆర్ ఒక కామెంట్ చేసిండు సార్.
అదే నేను ఇప్పటిదాకా ఏం చెప్తున్నా నేను చూడలేదు.
అది నేను చెప్తున్నా సార్, కాంగ్రెస్ ఎనిమిది
నేను రేపు చెప్తా హైదరాబాద్ లో నేను పూర్తిగా స్టడీ చేసి మాట్లాడతా. నేను పొద్దున్న నుంచి సత్తమ్మ ఇంటికి నేను తిరుగుతుంటే ఇప్పుడు అడిగితే నేనేం చెప్పాలి చెప్పు. నువ్వు not give now after seeing everything. Video టీవీలో చూస్తా, పేపర్లో చదువుతా. Tomorrow I give in Hyderabad what injustice has done, what good thing has done, everything I tell. Okay, thank you.
Okay sir.